భారీ వర్షాల నేపథ్యంలో మరో మూడు రోజుల పాటు ప్రజలందరూ అనునిత్యం అప్రమత్తంగా ఉండాలి జిల్లా కలెక్టర్ రాజకుమారి పేర్కొన్నారు. అత్యవసరమైతే తప్ప ప్రజలు ఎవరు బయటకు రావద్దని, అలాగే శిథిలావస్థలో ఉన్న సంక్షేమ హాస్టళ్లు, పాఠశాల భవనాల కింద విద్యార్థులు ఎవరు కూడా ఉండకూడదని, కూలిపోయే మట్టి మిద్దెల కింద ప్రజలు ఎవరు ఉండకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. తడిసిన కరెంటు స్తంభాలను ముట్టుకోరాదు. నదీ పరివాహక ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. వర్షాల కారణంగా త్రాగునీరు, ఆహారం కలుషితం కాకుండా ఎప్పటికప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. ఉధృతంగా ప్రవహిస్తున్న కాలువలు, వాగులు, వంకలు దాటవద్దు. పశువులను కూడా దాటించవద్దు. ఏమైనా ఇబ్బందులు వస్తే కంట్రోల్ రూమ్ ఫోన్ చేయాలని సంప్రదించాల్సిన నెంబర్లు సున్నా ఎనిమిది ఐదు ఒకటి నాలుగు రెండు తొమ్మిది మూడు తొమ్మిది సున్నా మూడు, సున్నా ఎనిమిది ఐదు ఒకటి నాలుగు రెండు తొమ్మిది మూడు తొమ్మిది సున్నా నాలుగు ఫోన్ చేసి సమాచారం ఇవ్వాలని జిల్లా కలెక్టర్ రాజకుమార్ తెలిపారు.